హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు ప్రయాణ సమయంలో ఎలాంటి ఫుడ్ ఇవ్వాలో తెలియక ఇబ్బంది పడుతుంటాం. దానికి పరిష్కారంగా ఈరోజు ఆరు నెలలు నిండిన చిన్నపిల్లలకు ప్రయాణ సమయంలో మనం పెట్టే హోమ్ మేడ్ ఇన్స్టెంట్ cerelac తయారు చేసుకుందాం. దీన్ని వండే పని లేకుండా అప్పటికప్పుడే హాట్ వాటర్తో మిక్స్ చేసి పెట్టేయచ్చు. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అలాగే చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉండే సెరెలాక్ని తయారు చేసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు, ఒక కప్ నిండా మరమరాలను తీసుకోవాలండి. అలాగే దీనితో పాటు పావు కప్పు వేయించిన శనగపప్పును తీసుకుందాం. ముందుగా మరమరాలని లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మరమరాలు ఏదన్నా తేమ ఉంటే మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి. సో దానికోసమని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. డ్రై రోస్ట్ చేశాక చల్లారాక చక్కగా మనం దీన్ని మిక్సీలోకి వేసేసుకుని దీంతోపాటు ముందుగా మనం తీసుకున్న వేయించిన శనగపప్పును వేసుకుని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసాక ఈ విధంగా స్మూత్ టెక్స్చర్ అయితే రావాలి. స్మూత్గా ఉంటే వాళ్ళు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. పళ్ళవి ఉండవు కాబట్టి చాలా మెత్తటి ఆహారం అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సెరెలాక్ని నిల్వ ఉంచడానికి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఉంచితే ఒక సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సినంత సెరెలాక్ని తీసుకుని హాట్ వాటర్తో మిక్స్ చేస్తూ ఉండాలి. చక్కగా ఉండలేం లేకుండా చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. మనం డైరెక్ట్గా దీన్ని ఇలా పెట్టేయచ్చు. అలాగే సెకండ్ రెసిపీని తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు, ఒక ఫుల్ కప్ నిండా అటుకులను తీసుకుందాం. అలాగే పావు కప్పు వేయించిన శనగపప్పును తీసుకోవాలి. ముందుగా అటుకులను అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరమరాల్లాగానే ఈ అటుకులు కూడా పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలాగే చాలా ఇష్టంగా తింటారు. ఈ చల్లార్చిన అటుకులతో పాటు పావు కప్పు వేయించిన శనగపప్పును వేసి మిక్సీ పట్టుకోవాలి. టెక్స్చర్ అయితే చాలా స్మూత్గా రావాలండి. చూసారు కదా, ఇలా ఉంటే వాళ్ళు తినడానికి ఈజీగా ఉంటుంది.
దీన్ని చక్కగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి నిల్వ ఉంచుకోవచ్చు. cerelac తినిపించడానికి మనకి ఎంత cerelac కావాలో అంత వేసుకుని దీనిలోకి హాట్ వాటర్ వేసుకుని మిక్స్ చేసి డైరెక్ట్గా తినిపించేయచ్చండి. మనం చిన్నపిల్లలతో జర్నీ చేసినప్పుడు ఒక హాట్ వాటర్ బాటిల్ క్యారీ చేయడం చాలా మంచిది. ఎందుకంటే కొద్ది కొద్దిగా వాటర్ అయితే మనం తాగిస్తూ ఉంటాం. అలాగే మనం ఈ cerelac తినిపించడానికి కూడా హాట్ వాటర్ చాలా అవసరం అవుతుంది కాబట్టి క్యారీ చేయడం మంచిది. నెక్స్ట్ థర్డ్ రెసిపీ వచ్చేసరికి మకానా cerelac. దీనికోసం ముందుగా ఒక కప్ నిండా మకానా అయితే తీసుకోవాలండి. ఈ మకానా మనకి ఎంత హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తుందో మనకైతే తెలుసు. దీన్ని వన్ ఇయర్ దాటిన పిల్లలకి మాత్రమే పెట్టాలి. ముందుగా ఈ మకానాని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేస్తే మకానాలోని తేమ మొత్తం పోతుందండి. అది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నిండిన పిల్లలకైతే మకానాని ఇలా డ్రై రోస్ట్ చేసి చక్కగా మనం స్నాక్స్ లాగా తినిపించేయచ్చండి. ఎంతో హెల్దీ, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. రోస్ట్ అయిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. దీన్ని ఒక దాన్ని తీసుకుని మనం ఇలా మెదిపి చూస్తే చక్కగా స్మూత్గా పీసెస్ చిన్న చిన్న పీసెస్ అయిపోవాలండి. అవ్వకపోతే మరి కొంతసేపు మనం దీన్ని రోస్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఒకసారి రోస్ట్ చేసుకున్నాక నేను చూపిస్తున్న విధంగా నలిపి చూడండి. ఈ రకంగా మెదిపినప్పుడు ఇలా స్మూత్గా అయిపోతే రోస్ట్ అయిపోయినట్టయితే మన మకాన్ అయితే రోస్ట్ అయిపోయింది. దీన్ని చల్లార్చుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, మిక్సీ చేస్తే ఇలాగా స్మూత్ టెక్స్చర్ అయితే వస్తుంది. చాలా స్మూత్గా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నా మకానా cerelac అయితే తయారు అయిపోయిందండి. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఉంచుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. దీన్ని హాట్ వాటర్తో కానీ లేకపోతే హాట్ మిల్క్తో కూడా మిక్స్ చేసి పెట్టేయచ్చు. కానీ గుర్తుంచుకోండి, వన్ ఇయర్ దాటిన పిల్లలకు మాత్రమే పెట్టండి. బిఫోర్ వన్ ఇయర్ అయితే మాత్రం మీరు ప్రిఫర్ అయితే చేయకండి. నెక్స్ట్ వచ్చేసరికి ఓట్స్ cerelac. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక కప్ నిండా ఓట్స్ తీసుకోవాలండి. ఈ ఓట్స్ ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా ఈ ఓట్స్ను డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ఎందుకు ఈ డ్రై రోస్ట్ చేస్తున్నామంటే ఎక్కువ రోజు నిల్వ ఉండాలి అంటే దానిలో తేమ తగ్గించాలి కాబట్టి చక్కగా సిమ్లో ఉంచుకుని డ్రై రోస్ట్ చేసుకుని చల్లార్చాక మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ ఓట్స్ అనేది సిక్స్ మంత్స్ దాటిన పిల్లలు, చిన్నపిల్లలందరికీ మనం ఇంట్రడ్యూస్ చేసేయచ్చు. వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ దీన్ని అయితే తింటారు.
మిక్సీ చేశాక ఇలా స్మూత్ టెక్స్చర్ అయితే వచ్చేలాగా చేసుకోవాలండి. ఎంత స్మూత్గా ఉంటే వాళ్ళు తినడానికి అంత ఈజీగా ఉంటుంది. అలాగే అంత హ్యాపీగా కూడా ఆ సెరెలాక్ని పిల్లలు చక్కగా తినేస్తారు. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి నిల్వ ఉంచుకోవచ్చు. ముందుగా మనకు కావాల్సినంత సెరెలాక్ని తీసుకుని దీంట్లో హాట్ వాటర్ని లేకపోతే హాట్ మిల్క్ అయినా వేసి మిక్స్ చేసి పెట్టేయచ్చు. హాట్ మిల్క్ యూస్ చేసినప్పుడు కావాలంటే బాగా పండిన బనానాని కూడా మిక్స్ చేసి పెట్టచ్చు. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.